ప్రపంచవ్యాప్తంగా హృదయ సంబంధిత వ్యాధులు రోజురోజుకి పెరుగుతున్నాయి. ముఖ్యంగా భారత్లో ఇటీవల గుండెపోటుతో ఎక్కువ మంది మరణిస్తున్నారు. వయసుతో సంబంధం లేకుండా గుండెపోటుకు గురవుతున్నారు. మారుతున్న జీవన విధానం, తీసుకుంటున్న ఆహారంలో మార్పుల కారణంగా హృదయ సంబంధిత వ్యాధుల బారిన పడుతున్నారు. పట్టుమని పాతికేళ్లు కూడా నిండకముందే గుండెపోటుతో మరణిస్తుండటం కలవరానికి గురిచేస్తోంది. అయితే హృదయ సంబంధిత వ్యాధులను సకాలంలో గుర్తిస్తే ప్రాణాలను రక్షించుకోవచ్చని నిపుణులు చెప్తున్నారు. గుండెపోటు వచ్చే నెల రోజుల ముందే కొన్ని లక్షణాలు ఆ వ్యక్తిలో కనిపిస్తాయని అంటున్నారు. ఆ లక్షణాలేంటో ఇప్పుడు చూద్దాం. గుండెపోటు వచ్చే కొన్ని రోజుల ముందే దవడ నొప్పి మొదలవుతుందని నిపుణులు చెప్తున్నారు. గుండెపోటు వచ్చిన సమయంలో దవడ నొప్పి భరించలేని స్థాయిలో ఉంటుందని అంటున్నారు. ఈ లక్షణం గుండెపోటుకు సూచన అంటున్నారు. అలాగే మెడనొప్పి కూడా గుండెపోటు ప్రారంభ లక్షణంగా నిపుణులు చెప్తున్నారు. ఉన్నపళంగా ఒక్కసారిగా మెడలో విపరీతమైన నొప్పి కలిగితే వెంటనే వైద్యులను సంప్రదించాలని నిపుణులు సూచిస్తున్నారు. తరచుగా మెడనొప్పి వస్తుంటే లైట్ తీసుకోవద్దంటున్నారు. గుండెపోటుకు భుజం నొప్పి కూడా ముందస్తు లక్షణమని నిపుణులు చెప్తున్నారు. ఎలాంటి కారణం లేకుండా అకస్మాత్తుగా భుజంలో నొప్పొస్తే వైద్యులను సంప్రదించి సంబంధిత పరీక్షలు చేయించుకోవాలని సూచిస్తున్నారు. కొన్ని సందర్భాల్లో వెన్నునొప్పి కూడా గుండెపోటుకు ప్రాథమిక లక్షణమని నిపుణులు అంటున్నారు. గుండెపోటుకు చాలా రోజుల ముందు నుంచి వెన్నునొప్పి వస్తుంది. గుండెపోటు వచ్చే కొన్ని రోజుల ముందు నుంచి ఛాతిలో నొప్పి మొదలవుతుంది. ఎసిడిటీ వంటి సమస్య లేకుండా ఛాతిలో నొప్పి వస్తే వెంటనే అలర్ట్ అవ్వాలని నిపుణులు చెప్తున్నారు.